జీవితాల మార్గానివై చరణసీమ ప్రజలకు పది పది వేలు.
నీ వెన్నలాంటి మనసుకు మా జోహారు. పులివెందుల పులిబిడ్డ వైఎస్ఆర్, నీ వెన్నలాంటి మనసుకు మా సీమ రాయలసీమ మహారాజు నేలిన సీమ రాయలసీమ, కవులకు నెలవిరి సీమ, కళలకు మన రాజశేఖరన్నే ఈ సీమకు వెలుగన్న. రాయలసీమంటే రాజశేఖరన్న మన రాజసారు, నీ వెన్నలాంటి మనసుకు మా జోహారు. నడిచే సూర్యుడై ఉదయించాడమ్మ వైఎస్ రాజారెడ్డి జయమ్మల కడుపులో. రేయనక పగలనక తన సేవా గుణముతో సీమ ప్రజల మనసుల్లో నిలిచాడన్నా. ఈ సీమకు వెలుగన్నా. అండగా నిలిచాడు ఆత్మీయ బంధువై, ఊరూరా తిరిగి ఉద్యమమే నడి చైతన్యం చంద్రునిలో చల్లదనం కలబోతక పెరిగిన ఓ యువనేత. నీ మాటే మా వేదం వైఎస్ జగనన్న, నీ వెంటే మా పయనం అన్నా జగనన్న. నీ శంకరన్న మన రాజశేఖరన్నే ఈ సీమకు వెలుగన్న. రాయలసీమంటే రాజశేఖరన్న, మన రాజశేఖరన్నే ఈ సీమకు వెలుగన్న. జై జగన్.
దయచేసి గ్యాలరీలో ఉన్న వారందరూ మీ మీ స్థానంలో కూర్చోవాలండి.
ఆవిర్భవించను 1970లో ప్రకాశం జిల్లా. స్వర్ణోత్సవం, ఇది స్వర్ణోత్సవం, ప్రకాశం జిల్లాకు జన్మోత్సవం.
భవించను 1970లో ప్రకాశం.
గౌరవ మంత్రివర్యులు, శాసనమండలి సభ్యులు, శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు అందరూ పాల్గొంటున్నారు. శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. పేద అక్క చెల్లెమ్మల అందరి జీవితాలలో ఈ జ్యోతులు వారి జీవితాలలో నవ్యకాంతులలో ప్రకాశించాలని కోరుకుంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చేస్తున్నటువంటి జ్యోతి ప్రజ్వలన.
ప్రజాస్వామిక పాలన నవనాగరికతకు సూచన.
ఇంటి పట్టా రాని వాడు ఎవడూ కూడా ఉండకూడదు. గ్రామానికి వెళ్ళి నేను చెయ్యి పైకి లేపండి అని అంటే ఒక్క చెయ్యి కూడా పైకి లేయకూడదు.
పత్రం కట్టుకోవడానికి ఇళ్లు కూడా మంజూరు చేసి ఆ పత్రాలు కూడా పంపిణీ చేసే కార్యక్రమాన్ని నేడు ఒంగోలులో లాంఛనంగా ప్రారంభిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
7 లక్షల నుంచి 10 లక్షల రూపాయలు విలువ చేసే ఇంటి
డీడ్స్ అందించే కార్యక్రమంతో పాటు ప్రకాశం జిల్లా ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 20,840 మంది
చెప్పడానికి సంతోషపడతా ఉన్నా.
రాష్ట్ర వ్యాప్తంగా 15,004 గ్రామ అభివృద్ధికి 210 కోట్ల రూపాయలు, లేఅవుట్ అభివృద్ధికి 21 గృహ యజ్ఞం ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే సాధ్యమైన దృశ్య కావ్యం. ప్రభుత్వం చేకూరుస్తున్న లబ్ధి 2.70 లక్షలు. మౌలిక వసతుల కల్పన 10 ఏళ్ల తర్వాత ఆటోమేటిక్ గా క్రయ విక్రయ దాన వారసత్వ హక్కులతో సహా
రాజశేఖర రెడ్డి గారి టైంలో 2008లో అప్పుడు దాదాపు 4
సంవత్సరాల కాలంలో ₹1,00,000 పెన్షన్ అందుకున్నానన్నా. అమ్మఒడి, విద్యా దీవెన.
సొంత ఇంటి కలలే తీరా మనసున్న మహారాజు మనకిచ్చిన వరాల ధార. ఇల్లు కావు అవి గుళ్ళే రాజన్న వారసుడు, అక్క చెల్లెళ్లకు చేసే పట్టాభిషేకాలే.
నవరత్నాలు పేద
నిస్పృహతో ఉన్న నాకు మీరు భరోసా ఇచ్చారన్నా. అమ్మఒడి ద్వారా నా పిల్లలకి, నాకు తల్లిదండ్రులు తోడబుట్టుతూ విద్యా దీవెన, వసతి దీవెన పొందుతున్నారన్నా. ఇదంతా మీ వల్లే సాధ్యం.
మేకల వైశాలి గారికి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అందజేశారు. తర్వాత మల్లవరపు నాగజ్యోతి గారికి అందజేయవలసి మల్లవరపు నాగజ్యోతి గారికి అందజేశారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత కొంగర నాగజ్యోతి గారు.
అన్న, ఈ రోజున నేను గడప గడపకి ప్రోగ్రాం వచ్చినప్పుడన్నా మా వాసన్న గారు మీకు ఏమేమి సహాయం కావాలమ్మా అని మమ్మల్ని అడిగినప్పుడు, అన్న మాకు సొంత ఇల్లు అనేది లేదన్నా, నా కల అదేనన్నా అని మేము చెప్పినప్పుడు భరోసా పత్రం ఇచ్చి, అమ్మ మీకు ఖచ్చితంగా ఇంటి స్థలం వస్తుంది అని మాకు భరోసా ఇచ్చారన్న.
నవరత్నాలు పేదలందరికీ ఇల్లు కార్యక్రమంలో భాగంగా జిల్లాలో ఇప్పటి వరకు 96,604 ఇల్లు స్థలాలు ఇవ్వగా 74,000 గృహ నిర్మాణాలు మంజూరు అయినవి. అందులో 49,000 గృహాలు నిర్మాణ ప్రగతిలో ఉన్నవి. మరియు ఒంగోలు అర్బన్కి సంబంధించిన 20,840 మందికి ఇల్లు స్థలాలు రిజిస్టర్ కన్వెన్స్ చేయడం నేడు అందించడం జరుగుతుంది. ఇందులో ఎస్సీలు 5,105 మంది, ఎస్టీలు 615 మంది, బీసీలు 8,991 మంది మరియు ఇతరులు 6,129 మంది లబ్ధి పొందుతున్నారు. ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్స్ పరిధిలో అర్హులైన పేదవారికి ఇల్లు పట్టాలు మంజూరు చేయడకు ఒంగోలు నగర ప్రజలకు సొంత ఇంటి కళను సాకారం చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి వారిలో భూసేకరణ కొరకు 210 కోట్ల రూపాయలు మరియు మౌలిక సదుపాయాలకి కల్పనకు 21.33 కోట్ల రూపాయలు మంజూరు చేసి ఒంగోలు అర్బన్ పరిధిలోనే అర్హులైన 20,840 మందికి లబ్ధిదారులుగా ఇల్లు స్థలాలు రిజిస్టర్ కన్వెన్స్ చేయడం మరియు గృహ నిర్మాణాలు మంజూరు పత్రం ఇవ్వడం చాలా ఆనందంగా ఉంటుంది.
పరిస్థితుల్లో ఎన్ని ఇబ్బందులున్నా కానీ రైతులు కొన్న డబ్బులు ఇస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు నాకు ఇచ్చిన భరోసాతోటి నేను ధైర్యంగా పట్టాలు ఇవ్వకపోతే నేను పట్టాలు మీకు ఇవ్వలేకపోతే నేను పోటీ చేయనని చెప్పా. అంటే అదే మన జగన్ ఇచ్చిన భరోసా, అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇక్కడ స్థలాల కోసం 231 కోట్లు రిలీజ్ చేశారు మన పట్టాలకి రైతులకు ఇచ్చేదానికి కాదు. ఇన్ని సంవత్సరాలు నా రాజకీయ జీవితంలో ఎక్కడ పొరపాటు చేయలే, మీ అందరికీ తెలుసు.
రాజశేఖర రెడ్డి గారు నాకు నేర్పిన పాఠం ఒకటే, ఎదిగే కొంది ఒదిగి ఉండమన్నారు. అందువల్లే మనం ఏ పైకి వచ్చినా కూడా ఒదిగి ఒంగోలు ప్రజలకి నేను ఒదిగున్నాను, ఈ ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా ఒదిగున్నాను కాబట్టి ఈరోజు నా మీద ఆప్యాయత చూపిస్తున్నానని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. మన ముఖ్యమంత్రి గారు దీనికి సంబంధించి మొత్తం కూడా ఇళ్ల పట్టాలతో పాటు అందరు కూడా ఇల్లు కూడా శాంక్షన్ చేశారు. దాదాపు 1100 కోట్లు మరి ఇల్లు కట్టేదానికి ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేసేదానికి మీరందరూ కూడా చప్పట్లు దాటి మరి అశుభాలు చేసుకుంటా ఉన్నా.
మంచి జరిగిస్తూ ఈరోజు ఆ పేదలకు, ఆ అక్క చెల్లెమ్మలకు ఇచ్చిన డీ పట్టాలను సైతం రిజిస్ట్రేషన్ చేసి ఆ అక్క చెల్లెమ్మల చేతుల్లో పెడతా ఉండే మరో మంచి కార్యక్రమం ఈరోజు ఒంగోలు నుంచి ఇక్కడే జరుగుతూ ఉంది అని చెప్పడానికి సంతోషపడతా ఉన్నా. రాష్ట్రంలో పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చే విషయం కానివ్వండి, వారికి శాశ్వతంగా మేలు చేసే అడుగులు వేసే విషయంలో కానివ్వండి, ఇళ్ల నిర్మాణం విషయంలో కానివ్వండి, గత ప్రభుత్వానికి మనందరి ప్రభుత్వానికి మధ్య తేడా ఎంతుందో ఒకసారి గమనించమని చెప్పి మీ అందరితోనూ కూడా కోరుకుంటూ, మనం చేసే ప్రతి పని, ఈ 58 నెలల కాలంలో వేసిన ప్రతి అడుగు పేదల జీవితాలు మారాలి, వారి బ్రతుకులు మారాలి, ఆ పేద పిల్లలు ఎదగాలి, ఎదిగి భవిష్యత్తులో పేదరికం నుంచి బయటకు వచ్చే పరిస్థితి రావాలి అని ప్రతి అడుగు పడింది. పేదలకిచ్చే ఇళ్ల పట్టాలను కూడా రాష్ట్రంలో ఐఏఎస్ అధికారులకు కానీ, లేకపోతే ఎప్పుడైనా ఎమ్మెల్యేలకు ఇచ్చే పట్టాలు కానీ, లేకపోతే ఇతర ప్రముఖులకి ఇచ్చే వాళ్లకు పట్టాలు ఇచ్చినప్పుడు వాళ్ళకు ఏ నిబంధనలు అయితే వర్తిస్తాయో, ఏ నిబంధనలు అయితే వాళ్లకు పెడతామో అవే అటువంటి నిబంధనలే, అటువంటి రిజిస్ట్రేషన్ ఇచ్చి కన్వేయన్స్ డీడు ఇచ్చే కార్యక్రమమే మన పేదలందరికీ కూడా జరగాలి అని చెప్పి మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా ఏకంగా పేదలకిచ్చే ఇళ్ల పట్టాలను ఈ పట్టాలుగా కాకుండా ఏకంగా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది ఇవాళ ఇక్కడ నుంచి.
రాష్ట్రంలో ప్రజలకు రెండు రకాల నిబంధనలు ఉండటం నిజంగా నాకు కూడా ఆశ్చర్యం అనిపించింది. పేదలకు ఒక రకమైన నిబంధనలు, పెద్దలకు ఇంకొక రకమైన నిబంధనలు ఉండడం ఏ రాష్ట్రానికైనా కూడా మంచిది కాదు. 77 ఏళ్ల స్వాతంత్రం తర్వాత కూడా మన రాష్ట్రంలో ఈ రకంగా రెండు రకాల విధానాలు ఉండటం మీద తిరుగుబాటు చేస్తూ మనందరి ప్రభుత్వం పరిపాలనా సంస్కరణలను తీసుకువచ్చింది.